పగడాల గురించి. చనిపోయి బ్రతికి ఉన్న పగడాల ప్రవీణ్. ప్రవీణ్ పగడాల ఒక మహామనిషి. క్రైస్తవ లోకానికి దేవుడిచ్చిన అరుదైన ఆణిముత్యం పగడం. బహుభాషా కోవిదుడు, నిరంతర విద్యార్థి, తత్వవేత్త, వేదాంతి, పేదల పెన్నిది, అనాథలకు అన్నదాత, అమ్మ మరియు నాన్న, రచయిత, అలుపెరగని సువార్త యోధుడు మన అన్న ప్రవీణ్ పగడాల. తాను చనిపోయి కూడా కోట్లాది మందికి సోషల్ మీడియా ద్వారా సువార్తను, యేసుక్రీస్తు సువార్తను ప్రకటిస్తున్న అమర సువార్తికుడు. ప్రవీణ్ పగడాలకు పరలోకంలో ఘన స్వాగతం దొరికిందని నేను అనుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రవీణ్ పగడాలను భలా నమ్మకమైన మంచి దాసుడా అని ఆత్మీయ ఆలింగనం చేసుకున్నాడని నేను మనసా వాచ కర్మన నమ్ముతున్నాను. చిన్నపిల్లల్లో చిన్నపిల్లాడిలా, పెద్దోడితో పెద్దాడిలా, జ్ఞానులతో జ్ఞానిగా ఎంతో ఎత్తుకు ఎదిగిన ప్రవీణ్ పగడాల.